నాగరాజు గారు వేసుకోండి.
హలో బామర్ది, నమస్తే.
హలో.
ఏం బామర్దులు, బాగున్నారా? ఈరోజు వీడియోలో మన ఇంట్లో చేపల కూర అయితే అవుతుంది, చూసేస్తాం. Let's go.
ఏమమ్మా, నువ్వేం వంట చేస్తావా ఏమి?
అవునరా బామర్ది, నేనే వంట చేసేది ఇంట్లో.
ఏమమ్మా, ఇంట్లో ఎవరు లేరా?
ఉన్నారు బామర్ది, మా ఇంట్లో చాలా మందే ఉన్నారు. కానీ మన ఇంట్లో మనమే వండుకొని తినాలనేది అది రాసి పెట్టి ఉండాలి బామర్ది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఏమమ్మా, ఇంట్లో గొడవ పడ్డావా ఏమి?
నీ అబ్బా అడక తినే ఎదవా, మా ఇంట్లో నేనెందుకు గొడవ పడతాను రా? మన సబ్స్క్రైబర్ల కోసం నేనే వంట చేస్తానని నిన్నటి వీడియోలో చెప్పలేదా బామర్ది నేను?
అవును కదా మామ. ఆహా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
ఈ ఎదవతో ఎందుకులే కానీ. హాయ్ బామర్దులు, ఈరోజు వీడియోలో చేపల కూర ఇంట్లో నేనే ఏమేం చేస్తానో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బొమ్మర్దులు, చేపలను అయితే నీట్గా కడుక్కోండి. ఒక గిన్నెలో కారం పొడి, పసుపు, కాస్త ఉప్పు, కాస్త ధనియాల పొడి ఒక గిన్నెలోకి వేసుకొని బాగా కలిపి చేపలకైతే బాగా అంటించండి.
ఇలాగనే మామ, చేపలు కంటించినావు కదా, అలాగే అంటియాలా?
అవును బొమ్మర్ది, ఇలాగే అంటియాలి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అలాగే ఒక గిన్నెలో 2 టమాటా పండ్లు చిన్నగా కట్ చేయండి. అలాగే ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేయండి. అలాగే ఒక 5 మిరపకాయలు, పచ్చి మిరపకాయలను అయితే జంపుగా స్ట్రైట్గా కట్ చేసి అర్ధం అయితే కట్ చేయండి.
ఏమమ్మా, చేపల్ని పకోడా చేస్తావా ఏమి?
కాదు బామర్ది, మన తాతల కాలంలో నుంచి వచ్చిన సాంప్రదాయాన్ని నేను వెరైటీగా చేస్తాను. ఇది చేపల పులుస.
చిన్ను.
రే, ఏం చేస్తున్నావురా?
తీపి కబుర్ చెప్పారు కదండి, పూతరేకు పెడుతున్నాను.
అలాగే ఒక బౌల్లో చింతపండు రసాన్ని అయితే తీసుకోండి.
ఇక్కడ బౌల్లో ఉంది కదా మామ, అలాగే మామ.
అవును బామర్ది, అలాగే చేయాలి.
అలాగే మామ, అలాగే చేస్తాలే.
చూసావా?
అలాగే ఒక గిన్నెలోకి పామ్ ఆయిల్ అయినా కానీ ఫ్రీడమ్ ఆయిల్ అయినా కానీ మంచి నూనె వేసి మిరపకాయలు, టమోటా, ఉల్లిగడ్డ చిన్న చిన్న పీసులుగా కట్ చేసినారు కదా, దాంట్లోకి వేసి బాగా ఇలాగ మగ్గిన తర్వాత చేపలను అయితే వేయండి.
ఇలాగేనా మామ, నీకు చాలా తెలిసినట్లున్నాయే.
సెకండ్ అండి.
అవును బామర్ది, ఇలాగనే. రేపొద్దునకి మీ అక్కకి వంట రాకుంటే నేనే కదా బామర్ది చేయాల్సి ఉండేది ఇదంతా.
అలాగే మనం ఒక బౌల్లో చింతపండు రసాన్ని అయితే తీసుకున్నాం కదా, ఆ బౌల్లో రసాన్ని అయితే వేయండి. అలాగే కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని అయితే వేయండి, అంతే. అస్సలకి మసాలాకి అయితే కన్నా అస్సలకి తోటకూర కట్టైనా కానీ కొబ్బరి చట్నీ అయినా కానీ వేయకండి.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్ నువ్వు.
ఇదే చాలు మనకి. అస్సలకి ఎవరు చెప్పునా కానీ వేసేదే లేదు అని చెప్పండి, అంతే.
నువ్వు మా దేవుడు మామ, నువ్వు చెప్పినట్లు మేమంతా చేస్తాం మామ.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ.
అలాగే కిందన మంట పెడితే పైన పొగలు రావాలి.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అలా పెట్టకండి, చిన్నగానే కానీ మంట 5 నిమిషాలు లేట్ కానీ చిన్నగా పెట్టండి మంట అయితే. ఎందుకంటే చేపలు అనేది మనం స్ట్రైట్గా అలాగే ఉంటున్నాయి కదా, అవి అలాగే ఉండాలని కిందన తక్కువ మంట పెట్టండి. ఎక్కువ మంట పెడితే పీసులు పీసులు అయిపోతాయి, తినడానికి కూడా రావు.
ఈ ముచ్చట్లు ఇంకా ఎన్ని దినాలు వినిపిస్తావురా? నువ్వు చెప్తానే ఉన్నావు, నేను వింటనే.
5 నిమిషాల తర్వాత కిందన మంట అయితే తీసేయండి, అంతే. మీకు ఇష్టమైన చేపల పులుసు అయిపోయింది.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
సరే మామ, నువ్వు చెప్పినట్లే చేస్తాంలే, వెళ్ళొస్తాం మామ.
ఇక్కడ బామర్ది, ఎంత చేసింది ఎవరు కనుక్కున్నావు?
అంటే ఇదంతా నేనే తినాలా మామ?
మంచి ఫుడ్ పార్టీ ఇచ్చి పంపిస్తా.
ఓకే సార్ మామయ్య, ఎంజాయ్.
Thank you.
అలాగే బామర్ది, ఇదంతా మన ఇద్దరే తినాలి. అలాగే తినిన తర్వాత ఈ చేపల పులుసుకి ఎంత రేటింగ్ ఇస్తావో అది కూడా చూద్దాం.
అంటే మా మామ చేతకానోడనేగా, ఏమి చేయలేడనేగా, ఎందుకు పనికిరాడనేగా.
ఇప్పుడు నా ఎబిలిటీస్ గురించి డిస్కషన్ ఎందుకు?
లోపలైతే మనోడైతే తింటున్నాడు, నేనైతే తిన్నాను. 1 స్టార్ రేటింగ్ ఎంత ఇస్తాడో చూద్దాం అది కూడా. ఏం బామర్ది, చేపల పులుసా ఎలాగుంది మరి?
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
ఏ మామ అలాగ మాట్లాడుతున్నావు? నీ చేతిలో వంట తినాలంటే ఆ దేవుడై ఉండాలి.
అవును సార్, నేను అదే ఫీల్ అవుతున్నాను.
ఎందుకు బామర్ది మనకి ఇంత బిల్డప్? ఈ చేపల పులుసుకి ఎంత రేటింగ్ ఇస్తావో ఇచ్చేయి.
మామ నేను చెప్పేదేమో సుల్లు కాదు మామ, నిజంగా ఈ చేపల పులుసుకి రేటింగ్ ఇవ్వాలంటే నా 100కి 99.99999% సూపర్ అయితే ఉంది మామ పులుసు అయితే.
ఆ 1% ఎందుకు ఇవ్వలేదంటే మన సబ్స్క్రైబర్స్ తినలేదు కదా, అందుకోసమే.
చూసారు కదా బామర్దులు, మన బామర్ది అయితే 100కి 100% ఇచ్చినట్లే. ఆ 1% మీకోసమే. ఏ రోజుకైనా ఈ వంటనైతే మీకు చేసి పెడతాను. మరి ఉంటాను మరి, బాయ్. మన ఛానల్ పేరు మర్చిపోయారు బామర్దులు, మన ఛానల్ పేరు ఫిషింగ్ దేవా. నచ్చినట్లయితే please like, share and comment అయితే చేసేయండి. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు, ప్లీజ్ టు సబ్స్క్రైబ్. మీ పక్కలో మీ ఫ్రెండ్స్ కన్నా కానీ మీ రిలేటివ్స్ కానీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఓకేనా? మరి ఉంటాను మరి, బాయ్. మన ఛానల్ పేరు ఫిషింగ్ దేవా.
1 minute, 1 minute. ఆశీర్వదించండి మావయ్య.